నమస్తే, welcome to Popcorn TV. ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు ఉన్నారు. ఆయన అడిగి akhanda 2 new update ఏంటో ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, రిలీజ్ అయ్యి 3 వారాలైనా ఇంకా akhanda 2 Thaandavam చేస్తూ కలెక్షన్ వసూలు చేస్తుందనే చెప్పుకోవాలి. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
అంటే ఫస్ట్ సినిమాకి ఏంటంటే లేట్ అవ్వటం అనేది ఒక పెద్ద మైనస్ పాయింట్ అయింది. అదే మీరు 5వ తారీఖు రిలీజ్ అయ్యి ఉంటే సినిమా ఖచ్చితంగా ఈ పాటికి 200 కోట్లు దాటేది.
ఓకే,
అంటే నెగిటివ్ ప్రచారం మొదలైంది. పైగా దురంధర్కేమో అప్పుడు అంత టాక్ లేదు. రిలీజ్ అయిన వారం దాకా దురంధర్కి అసలు దురంధర్ హిట్ ఆ ఫట్టా అని తేల్చుకోవడానికి బోల్ టైం పట్టింది.
అవును,
అది కలిసి వచ్చేది. ఈ సినిమా అఖండ రిలీజ్ అయిన టైంకి దురంధర్కి హిట్ అని టాక్ వచ్చేసింది.
ఇన్ని ఇబ్బందులను ఎదుర్కొంటూ akhanda 2 రిలీజ్ అయినా కూడా 3 వారాలైనా కలెక్షన్ అసలు ఏమాత్రం తగ్గట్లేదు. అంటే ఇప్పుడు ఆల్రెడీ చిన్న సినిమాలు కూడా రిలీజ్ అయ్యాయి, అయినా కూడా వాటికి ఏం పెద్ద పోటీ ఇచ్చినట్టు అనిపించట్లేదు. దీన్ని ఒక సక్సెస్ మీట్గానే చూసుకోవచ్చు అంటారా?
ఇప్పుడు సినిమా అయితే వాళ్ళు చాలామంది ప్రచారం చేసినట్టుగా డిజాస్టర్ అనుకున్నారు, కానీ కాదు, హిట్ దిశగా వెళుతుంది. అబోవ్ యావరేజ్ దాటినట్టుగా మనం అనుకోవచ్చు.
ఆల్రెడీ చేర్చేశారు కదా సార్ డిజాస్టర్ సినిమాలోకి నెగిటివ్ ట్రోల్స్ వల్ల.
అంటే అంటే చేసి కొంతమంది చేశారు, ట్రోల్స్ వాళ్ళు చేశారు, కానీ కాదు. అదే లాస్ట్ వీక్ కానీ మొన్న వారం కానీ మన శనివారం ఆదివారం కలెక్షన్ బ్రహ్మాండంగా వచ్చినాయి. ఇప్పటికే 130 కోట్లు గ్రాస్ దాకా వెళ్ళిందంటూ సమాచారం అయితే ఉంది. కాబట్టి ఇది సినిమా 130 నుంచి రేపు శనివారం ఆదివారం కూడా ఇలాంటి సినిమాని ఏం చేయాలంటే కంటిన్యూగా ఉంచాలి. కొంతమంది ఏం చేస్తారంటే కలెక్షన్ డ్రాప్ అయినని సోమవారం వచ్చి మంగళవారం వచ్చి డ్రాప్ అయినని ఎత్తేస్తూ ఉంటారు.
ఓకే
ఇప్పుడు అఖండ ఆ ఎత్తేసే పరిస్థితిలో లేదు. అది ఈ వారం ఖచ్చితంగా ఉంచారనుకోండి, వేరే సినిమాలు కూడా ఏమీ లేవు.
ఓకే.
ఆల్టర్నేటివ్ సినిమాలు ఈ వారం వచ్చే పెద్దగా గొప్పగా చెప్పుకోదగిన సినిమాలు కూడా పెద్దగా ఏమీ లేవు. కాబట్టి కలిసి వచ్చే టైం అని అనుకోవచ్చు.
అంటే ఇప్పుడు నిర్మాతలకి కొంచెం సక్సెస్ అయినట్టేనా? అంటే వాళ్ళ ఫినాన్షియల్గా సెట్ అయిపోయినట్టు?
క్రిస్మస్ సెలవులు కలిసి వచ్చినాయి, ఇంకొకటి నేను చెప్పా కదా, దురంధర్ సినిమా కాకుండా ఒక వారం ముందు రిలీజ్ అయి ఉంటే అఖండ ఈ బ్యాడ్ టాక్ వచ్చేది కాదు. కొంత పరిణామాలు జరిగిన పరిణామాలన్నీ అఖండ బ్యాడ్ చేసింది. లేకపోతే సినిమా చాలా సేఫ్ జోన్లోకి వెళ్ళేది. గతంలో రికార్డులను అయితే ఈ సినిమా బ్రేక్ చేసే పరిస్థితి ఉందా లేదా అంటే గతంలో ఒక 150 కోట్లు రికార్డు వరకు ఉంది balakrishna గారికి. ఆయన రికార్డులు ఇది బ్రేక్ చేస్తున్నా లేదా అంటే రేపు రాబోయే రోజుల్లో సమాధానం చెప్పాలి.
అంటే ఓటీటీ ప్లాట్ఫామ్ ద్వారా కూడా కలెక్షన్ రావచ్చు అంటారా ఇంకా?
కాబట్టి ఓటీటీకి నెట్ఫ్లిక్స్లో దాదాపు 80 కోట్లు ఓటీటీలో ఉంది కదా. ఒక్కొక్కసారి ఓటీటీలో పెద్ద సంచలనం అవుతుంది. ఇప్పుడు పాకిస్తాన్లో గర్ల్ ఫ్రెండ్ అనే సినిమా రష్మికది అక్కడ నెంబర్ 1గా ప్లేస్లో ఉంది. ఓటీటీలోనే బ్రహ్మాండంగా పాకిస్తాన్ వాళ్ళు చూస్తున్నారు, అంత బాగా నచ్చింది. కొన్ని సినిమాలు థియేటర్లో ఆడవు, ఓటీటీలో బాగా ఆడతాయి. ఇప్పుడు దీంట్లో balakrishna గారికి సంబంధించిన డైలాగులు ఉంటాయి కదా, అవి ఓటీటీలో జనాలకి ఎక్కుతాయి బాగా.
ఓకే.
డివోషనల్ డైలాగులు ఏవైతే ఉన్నాయో, మనకి అక్కడ సనాతన ధర్మం, సనాతన హైందవ ధర్మం గురించి చెప్పిన డైలాగులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఓటీటీలో జనాలకు బాగా ఎక్కుతాయి.
సార్, ఇప్పుడు మీరు గతంలో సినిమాలతో పోల్చుకుంటే రికార్డు బ్రేక్ చేసిందని అంటున్నారు కాబట్టి, సో గతంలో రికార్డు బ్రేక్ చేసిన సినిమాలు ఏంటి balakrishna గారివి, అంటే ఈ సినిమాతో కంపారిజన్ చేసుకుంటే?
అంటే నేను అనేది ఏంటంటే గతంలో balakrishna సినిమాలతో రికార్డు బ్రేక్ చేసిందని కాదు, ఈ సినిమా ఎంత వసూలు చేయగలుగుతుంది అనేది ఫస్ట్ లెక్క. ఇప్పుడు 130 కోట్లు వచ్చిందని అంటున్నారు. ఇప్పుడు కొన్ని ఆన్లైన్లో ఉంటాయి, ఆఫ్లైన్ ఉంటాయి కాబట్టి అట్లా చూసుకుని 130 కోట్లు వచ్చిందనుకుంటే ఇంకొక 20 కోట్లు వచ్చిందనుకో 150 కోట్లు అవుతుంది. అలా చూసుకున్నప్పుడు గతంలో రికార్డుల దగ్గరికి వెళ్ళిందంటే దానికి ఏమి తక్కువ సినిమా కాదుగా. ఇప్పుడు గతంలో ఆ రికార్డులు గత నాలుగేళ్లుగా అంటే 2021 డిసెంబర్లో వచ్చింది అఖండ సినిమా. డిసెంబర్లో వచ్చింది, 2021 డిసెంబర్లో అఖండ సినిమా వచ్చింది. అప్పటి నుంచి balakrishna సినిమాలు వసూలు చూసుకుంటే అఖండ 1కి 133 కోట్లు వచ్చింది. అంటే ఇప్పుడు దాకా అఖండ 1 టాప్లో ఉన్నట్లు లెక్క. తర్వాత వీరసింహారెడ్డి సినిమా 134 కోట్లు వచ్చింది. అంటే అఖండ మీద వీరసింహారెడ్డి కొద్దిగా ఎక్కువ. ఇక భగవంత్ కేసరి 100 కోట్లు వచ్చింది, అది తక్కువే.
ఓకే.
భగవంత్ కేసరిని దాటేసిందిగా,
akhanda 2.
akhanda 2 భగవంత్ కేసరిని దాటినట్టే. తర్వాత డాకు మహారాజ్ 140 కోట్లు, అంటే దగ్గరగా ఉందిగా, డాకు మహారాజ్కి కూడా దగ్గరగా ఉంది. ఇప్పుడు akhanda 2 అనేది ఏంటంటే 130 కోట్లు అంటున్నారు. ఇప్పుడు ఇంకో 20 కోట్లు లాగిందనుకోండి వచ్చినట్టే కదా. ఇప్పుడు ఆ ప్రకారం చూసుకుంటే ఈ సినిమా రికార్డుల పరంగా తక్కువేం కాదు. ఇప్పుడు మీకు ఈ సినిమాకి ఫ్లాప్ అయిన సినిమాలు సాధారణంగా 70 కోట్లు 60 కోట్లు వస్తుంది ఈ సినిమా ఫ్లాప్ అనుకుంటే. మరి 130 కోట్ల క్రాస్ ఎలా వచ్చింది? చాలామంది కొంతమంది ప్రచారం చేస్తున్నట్టుగా ఫ్లాప్ అనుకుంటే సినిమా ఫ్లాప్ అయితే కాదని నేను ముందే చెప్పా, సినిమా ఫ్లాప్ కాదు. కాకపోతే ఆ టైంలో పరిణామాలు ఈ సినిమా ఫైనాన్షియల్ ఇష్యూస్ రావటం వల్ల, ఈ సినిమా మీద నెగిటివ్ ప్రాపగాండ జరగటం వల్ల, ట్రోలర్స్కి ఆయుధంగా మారటం వల్ల, ఈ సినిమా మీద బ్యాడ్ ప్రచారం చేసే వాళ్ళు ఎక్కువ అవటం వల్ల ఈ పరిస్థితి వచ్చింది
సార్, బోయపాటి ఫస్ట్ ఈ సినిమా రిలీజింగ్ టైంలో పడిన బాధతో పోల్చుకుంటే ఇప్పుడు తను సంతోషంగా హ్యాపీగా ఫీల్ అయినట్టే కదా?
ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళిద్దరు కాంబినేషన్లో ఇప్పటిదాకా ఫెయిల్యూర్ లేదండి, ఇప్పటిదాకా లేదు. ఎందుకంటే సింహ కానీ, లెజెండ్ కానీ, అఖండ 1 కానీ, akhanda 2 4 సినిమాలు వచ్చినాయి. ఏది ఫెయిల్యూర్ కాదు కదా. కాబట్టి బోయపాటి గారు ధైర్యంగా ఉండొచ్చు. మొన్నటిదాకా కొంత ధైర్యం కోల్పోయారు అనుకున్నా కానీ గత క్రిస్మస్ దగ్గర నుంచి ఈ సినిమా కలెక్షన్లు కానీ డ్రాప్స్ లేకుండా స్టడీగా వెళ్తుంది.
ఓకే.
అందువల్ల సేఫ్ జోన్లోకి వెళ్ళిపోతున్నట్టుగా మనం భావించవచ్చు. అదే
సో ఈ మంత్ ఎండింగ్ న్యూ ఇయర్ వస్తుంది, సో అప్పటి వరకు ఇంకా కొంచెం కలెక్షన్ సాధించవచ్చు.
వచ్చే ఆదివారానికి, న్యూ ఇయర్ వెళ్ళిపోయిన తర్వాత వచ్చే ఆదివారానికి, శనివారం ఆదివారానికి ఖచ్చితంగా ఈ సినిమాకి ఒక స్పష్టమైన ఫిగర్ అయితే వస్తుంది. అలా ఆ ఫిగరు పాత సినిమాలతో పోల్చుకుంటే మనం ఏదైతే రికార్డు ఉందో నేను అనుకున్నా చెప్పినట్టుగా ఆ రికార్డుకి చేరువైతే దానికి తక్కువ కానట్టే కదా.
అవును
ఇప్పుడు 140 కోట్లు అనే రికార్డు హైయెస్ట్ రికార్డుగా ఉంది గ్రాస్ చూసుకుంటే.
అవును.
మరి 140 కోట్లు దాటిందంటే ఈ సినిమా వాటిని మించి balakrishna సినిమాల రికార్డులు balakrishna సినిమా బ్రేక్ చేసినట్టే కదా. అందువల్ల మనం వరి అవ్వాల్సింది అయితే ఏమీ లేదు, నిర్మాతలు కానీ ఇంకెవరైనా కానీ.
Thank you sir. So మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Popcorn TV. Thank you.